పెద్దలందరూ సలహాలు తీసుకొని, ముఖ్యంగా టౌన్లో కటారి శంకర్ గారు, ఫ్లోర్ లీడరు మున్సిపాలిటీలో ఇమ్రాన్ గారు, వీళ్ళందరూ సలహాలు సూచనలు పాటించుకొని రాబోయే రోజుల్లో ఎందుకు మనం గతంలో నాయకుల కన్నా పెద్ద నాయకులు కాలేము, ఎందుకు మనం గతంలో నాయకుల కన్నా మంచి పనులు చేయలేము, ఎందుకు మనం గతంలో నాయకుల కన్నా ఈ పార్టీని అధికారంలో తీసుకుని రాలేము అనే ఒకే ఒక్క ఛాలెంజ్ తోటి పనిచేయాలని ఆ కోణంలో కార్యకర్తలందరూ ఆయనకు కూడా, రవిబాబు గారికి కూడా అండదండలు ఇవ్వాలని మా మండలం తరఫున అయితే పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని తెలియపరుచుకుంటూ, మీకు రాబోయే రోజుల్లో మన పార్టీకి వచ్చేటువంటి ఇబ్బందులను కూడా ఒక ఒక నిమిషం చెప్తాను. ఇప్పుడు మీరు అనుకున్నట్టు సోషల్ మీడియా మీద ఏదో దాడి అనుకుంటున్నారు, కానీ అది కరెక్ట్ కాదు, అట్లా కాదు జరుగుతున్నది. రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీ మీద, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం ఏదైతే ఉంటుందో, నాలాంటి వాళ్ళు అనుకోండి, రవి లాంటి వాళ్ళు అనుకోండి, శంకర్ లాంటి వాళ్ళు అనుకోండి, ఇంకా కొంతమంది, వీళ్ళకి ఏమేమి వ్యాపారాలు ఉన్నాయి, వీళ్ళకి ఏమేమి వ్యవసాయాలు ఉన్నాయి, చిన్నదైన చిల్లర కొట్టు పెట్టుకున్న తూనికల కొలతల వాళ్ళు వస్తారు. ఏమన్నా ఇక ఇక రాబోయే చెప్తున్నా, పెద్ద పెద్ద నాబోటళ్ళు రొయ్యల చెరువులో, లేకుంటే ఏదైనా ఐస్ ఫ్యాక్టరీలో, అట్లా జిన్నింగ్ మిల్లులు, స్పిన్నింగ్ మిల్లులు, ఫ్లోర్ మిల్లులు, ఏ వ్యాపారం, ఎరువులు, పురుగు మందులు, అపరాలు, మినువులు, శనగలు, పత్తి, ఏ వ్యాపారం ఉన్నా కానీ వైసీపీ వాళ్ళు తాట తీస్తారు. వైసీపీ వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ అయింది, నిన్న మొన్నట్లో స్టార్ట్ అయింది. మీ కరెంటు కట్ చేస్తారు. ఎందుకు? పై వాళ్ళు చెప్పారు. ఆయన ఎవరయ్యా పై ఆయన? పై వాళ్ళు చెప్పారు సార్ అంతే. అదేందా ఎట్ట కట్ చేస్తారు? ప్రాంప్ట్గా కరెంటు బిల్లులు కడుతున్నాం, మేము డిఫాల్టర్ కాదు, ఒక్క సంవత్సరం కూడా ఎట్ట కట్ చేస్తారు? పైనుంచి ఒత్తిడి సార్. పైనుంచి ఏం ఒత్తిడి? మీరు ఏమన్నా అనుకోండి సార్, పైనుంచి ఒత్తిడి. మరి మాకు నాకు ఒక్కడికైనా అందరికా? అందరికీ సార్. సాయంత్రం పూట ఫోన్లు చేస్తారంట. ఏంది టార్గెట్? ఇన్కమ్ ట్యాక్స్ అయిన అనుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ అయిన ఫోన్, సేల్ ట్యాక్స్ అయిన ఫోన్, కరెంట్ అయిన ఫోను, లేకపోతే ఇంకొక ఆయనకు ఫోను, ఎంఆర్ఓ ఫోన్. ఎంఆర్ఓ ఏం చేస్తాడంటే నాలాంటి వాడిది పూర్తిగా డిలీట్ చేస్తాడు పొలం, రెడ్ మార్క్ పెడతాడు. ఇదేంటంటే నేను లోన్ తెచ్చుకోవాలా వచ్చే నెలలో, మీరు ఎట్ట రెడ్ మార్క్ పెడతారంటే పైనుంచి ఒత్తిడండి, మీరు ఎవరికి చెప్పుకోండి. ఈ చెప్పుకోవటానికి వీలు లేకుండా ఉండటానికి మాత్రమే సోషల్ మీడియా మీదకి పోయి బెదిరిస్తున్నారు. ఇప్పుడే నువ్వు అప్పుడు అది పెట్టావు, ఇప్పుడు అవి నిలవని వాళ్ళకి తెలుసు. కానీ ఎందుకు బెదిరిస్తున్నారు మీడియా వాళ్ళని, సోషల్ మీడియాని అంటే, ఈ రాబోయే రోజుల్లో ఈ ఇబ్బందిని చూపించకుండా ఉండటానికి సోషల్ మీడియాని బెదిరిస్తున్నారు. అసలు కారణం అది.
నాకు అర్థమైంది ఈ రెండు రోజుల్లో నా మీద దాడి చేస్తున్నారు కాబట్టి నాకు అర్థమైంది, ఆ ఆఫీసర్ చెబితే అర్థమైంది. సోషల్ మీడియా దానికి కాదు సార్ చేయటం, ఇది చూపించకుండా ఉండటానికి రాబోయే రోజులు. అయితే ఏం చేయాలి మేము? ఎమ్మెల్యే గారితో మాట్లాడమంటారా, ఎంపీ గారితో మాట్లాడమంటారా? ఎల్లుండి కండ వేసుకుంటాం. ఇదేందే ఇదిగో కండ వేసుకునేదేం నాకేం అర్థం కాదు.
మామ అంజండి మామ, కరెక్ట్గా మాట్లాడా మామ. నిజం, విధులు అట్లున్నాయి.
సరే, ఏం వ్యాపారాలు లేవు, ఏం వ్యాపారం లేకపోతే ఎట్ట మారాలో? మంచి నాయకుడే ఒకడు ఎవడో ఉంటాడు, నా పుట్టాడు మంచి కొద్దిగా నాలుగు ఓట్లు ఉన్నాడు, వాడికి ఏమి వ్యాపారాలు లేవు, వాడిని ఏం చేస్తారు?
ప్రతి రెండు రెండు
వాడిని ఏదో ఒకటి చేస్తారు. వాడి భార్య మీద ఫోటోలు పెడతారు, వాడి చెల్లెల మీద పెడతారు, వాడు ఇంకో దాని మీద పెడతారు, హింసిస్తారు. పెట్టి నువ్వు పోలీస్ స్టేషన్కి పోతావు, నిన్నే లోపల పెడతారు. అది కూడా అంటే మంచోడిని కూడా బతకనీరు, వ్యాపారస్తుని బతకనీరు, మంచోడిని కూడా బతకనీరు అనేది స్టార్ట్ అయింది ఇప్పుడే. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు కానీ, ముఖ్యంగా మీడియా వాళ్ళకి నమస్కారం చేసుకొని తెలియపరిచేది, ప్రతి దాన్ని మీరు ఏదైతే న్యాయం అనుకుంటారో, ఏదైతే ధర్మం అనుకుంటారో దాన్ని చూపిస్తారని ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కానీ, ఈ సమావేశ సమావేశానికి రాలేకపోయినటువంటి ఈ మీడియా ద్వారా, పేపర్ల ద్వారా తెలుసుకునేటువంటి వైసీపీ కార్యకర్తల నాయకులు కూడా ఎవరు భయపడద్దు, దేనికి బెదరవద్దు. ఇంతకన్నా పెద్ద పెద్ద రాజ్యాలు పరిపాలించినటువంటి వాళ్ళు ముస్లిమ్స్, లేకుంటే బ్రిటిష్ వాళ్ళు, లేకుంటే ఇంకొకరు, ఆ సామ్రాజ్యవాదులు కూడా కాలగర్భంలో సర్వనాశనం అయిపోయారు దుర్మార్గం చేస్తే. ఇది ప్రజాస్వామ్యం, అది రాచరికం కాదు. ఏదో దుర్మార్గమైన ప్రభుత్వాలు కత్తి తీసుకొని ఎవడికి కత్తి యుద్ధం వస్తే, ఆ తర్వాత ఎవడు తుపాకీ పట్టుకుంటే, ఆ తర్వాత ఎవడు బాంబు తయారు చేస్తే ఆ రాజ్యాలు వచ్చినాయి. ఇప్పుడు అదే బలం అంటే ఆ రాజ్యాలు వచ్చినాయి, ఆ రాజ్యాలు కూడా కూలిపోయినాయి, సర్వనాశనం అయిపోయినాయి. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాస్వామ్యం అనగా అర్థం తెలియనటువంటి వాళ్ళు కూడా పరిపాలనలోకి వచ్చారు. అంటే ఇప్పుడు వాళ్ళను చూసి, అటువంటి వాళ్ళను చూసి భయపడి బెదిరి అదిరి పరిగెత్తాల్సినటువంటి అవసరం లేదు. ఈ నియోజకవర్గం వరకు మాకు కొంచెం కొద్దిగా పెద్ద నాయకుల్లాగా ఉండే, పెద్ద దిక్కుగా ఉండే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా పట్టుకుంటూ కార్యకర్తలందరికీ కాపాడుకునే దానికి విశ్వ ప్రయత్నం చేసి మీకు ఎలాంటి నష్టం లేకుండా, మా ప్రయత్నంలో లోపం లేకుండా చేస్తామని, దానికి మీడియా అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు.